కూర ఏం చేయనమ్మా?
ఏదో ఒకటి చేయమ్మా.
చిక్కుడుగాయలు ఉన్నాయి, టమాటా వేసి చేయనా?
ఎండు మిరియాలు.
టమాటా వేద్దామా, అల్లం వేసి
ఆహా, వద్దు.
వేడి చేసిద్దమ్మా. ఎందుకు, ఎండుమిరగాయలు కదా.
అది రోజు చేస్తావుగా ఇప్పుడు.
రోజు ఎప్పుడు చేశారా?
ఆ, చాలా రోజులు అయింది అది చేసి.
కారం వేసి చేయమంటావు అయితే?
ఉమ్,
ఇదే ముగ్గు రోడ్డు మీద కూడా వేసింది వాకిట్లో. పూలు పెట్టుకు వెళ్ళేటప్పుడు అమ్మాయికి నీకు చెరో పిన్నిసి కోతి, సరేనా?
ఉమ్, ఉమ్,
నీళ్ళు పోస్తా ఉండండి అమ్మ రోజు స్నానం చేయగానే.
ఉమ్,
నీళ్ళు పోస్తే మరిన్ని పూలు వస్తాయి. ఆ డాలీ,
ఉమ్,
స్నానం చేయగానే కోసుకొని చెరో పిన్నిసి గుచ్చుకోండి. అంట్లు సబ్బు కావాలి. డాలీ కొట్టడగలు వస్తావమ్మా? డాలీ లగాలి, అంట్లు సబ్బు తెస్తారా? పండ్లు అవుతున్నా మా పది నువ్వు అన్నం కడిగిపోయింది. అమ్మ నేను చాలా నీళ్ళు పండి అమ్మ. శుభ పారే బాగండి అక్కడ బండి కాడిది అది.
ఉమ్,
అన్నం కడిగిపోయాం పెట్టిలో బియ్యం అంట్లు తోమినాక వెంటనే కూర చేస్తాం.
ఉమ్.
ఎంత వచ్చింది minutes?
Two minutes fifty five seconds.
అన్నీ కలిపా? ఇంకా ఆపేసి.
కొంచెం దూరంగా దాని మొహం మీద. చూడు, ఇప్పుడు నేను క్లారిటీగా ఫోన్ తుడిచి తీసా, ఎంత నీట్గా వస్తుంది అనుకున్నా. ఫ్రెండ్స్, ఇవాళ ఎండుమిర్చి కారం వేసి చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. చిక్కుడుకాయలు ఉడికిపోతున్నాయండి ఓయ్, స్పైసీగా ఉంటుంది, బాగుంటుంది కూర. ఇక్కడ అన్నం అయితే ఉడికిపోయింది. చెప్తున్నా, ఎండ పడిద్దమ్మా, నువ్వు అటు నుంచి తీసి పని వదిలించుకుంటే ఎండ పడి తెల్లగా వచ్చింది వీడియో.
తెల్లగా ఏం రావట్లేమా?
సూర్యుడు పడతలేదా
పడట్లేదు.
ఏంది?
సూర్యుడే లేడు.
సూర్యుడు లేకుండా మనం ఎక్కడ ఉన్నాం చెప్పు. ఉన్నాడు సూర్యుడు అని చెప్పు.
సూర్యుడు ఉన్నాడులే. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నారు గబక్కన. లాంగ్ వీడియో.
పనులు వ్లాగ్స్ ఇవి పెట్టను. నన్ను కూడా దిగి కొంచెం దూరం నుంచి నా మొహం మీద పెట్టబాక. చేస్తున్నా ఫోటో కూడా తీ. సూర్యకిరణాలు చూసి ఎట్ట పడుతున్నాయి నా మీద. ఫస్ట్ ఫస్ట్ చల్లే కదా, ఒక శాండిల్ నుంచి సైడ్ దాకా ఇక్కడ రెండు తీమా తీసి ఇవన్నీ చూపించి ఆ పిల్ల చేతుల ఫోన్ తీసుకుని. యశ్వంత్ అయిపోయిందా? స్నానం రా త్వరగా. కానీ సూర్యుడు లైటింగ్ పడుతుందా? తెల్లగా వచ్చింది లేకపోతే.
లేదులే, బాగానే ఉంది.
మా లోటాతో నీళ్ళు మా తులసి మొక్కకు నీళ్ళు పోద్దాం.
పోద్దు కానీ ముందు తల్లి స్నానం అయిపోయిందిగా, తులసమ్మ నీళ్ళు పోయి సరేనా?
ఆ, ఆ.
కారం సరిపోయింది చూడు,
అయ్యో కాలుతుంది మా.
చూపుతున్నావా?
ఉమ్,
ఆటో వచ్చే టైం అయింది, త్వరగా కానీ ఇవ్వాలి దాన్ని.
ఆ.
కొంచెం త్వరగా నాన్న పెట్టేస్తా.
మా బాటిల్ మూతేది మా.
ఏం బాటిల్ మూత
అది.
ఇక్కడెక్కడో పెట్టుంటావు నువ్వు, ఒక చాట పెడతావా? కొద్దిగా ఆరని మా ప్లాస్టిక్ బాక్స్ కదా.
ఉమ్,
చూస్తున్నావా?
ఉమ్, ఉమ్,
దా మదా స్వాతి
రబ్బర్ బ్యాండ్ ఇది మా గ్లాస్.
చూపుతున్నా పిల్లల్ని, చూపి బాగా
ఉమ్,
కానీ ఫాస్ట్గా డాలి ఆపట్టు. ఉప్పు సరిపోయిందమ్మా?
ఉమ్.
బాగుందా కూర?
ఆ.
ఫ్రెండ్స్ మా ఇంట్లో చిక్కుడుకాయ టమాటా వెల్లుల్లిపాయ కారం, అదేనండి ఎండుమిర్చి మిక్సీలో వేసి వెల్లుల్లిపాయలు వేసి చాలా బాగా చేశాను. మరంటానండి, లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye friends.